ఫ్రెండ్స్, ఈ కోడలు మెట్ల మీద నుంచి తన మామని వీల్ చైర్లో నుంచి తొయ్యబోతూ ఉంటుంది. మామ ఎంత వద్దని చెప్పినా ఆవిడ వినదు. ఇదంతా చూస్తున్న భర్త షాక్ అయిపోతాడు. అతను ముందుకెళ్ళబోతుంటే వెనకాల నుంచి డాక్టర్ వచ్చి అతన్ని పట్టేసుకుంటాడు. ఇంతలో కోడలు చేసే పనికి ఈ మామగారు వెంటనే వీల్ చైర్ నుంచి లేచి నించుంటాడు. దెబ్బకి బతికిపోయానంటూ దేవుణ్ణి తలుచుకుంటాడు. ఇక వెనక్కి తిరిగి లోపలికి వెళ్దాం అనుకునేసరికి అతని కొడుకు ఎదురు పడతాడు. తండ్రిని చూసి తను ఆనందంతో, నానా మీకు నయమైపోయిందా, మీరు మీ కాళ్ళ మీద నించున్నారు అంటూ ఆశ్చర్యపోతూ లోపలికి రమ్మని పిలుస్తాడు. లోపలికి వెళ్ళిపోయి తలుపులేసుకుంటాడు. తండ్రిని మీ కాలేలా నయమయ్యాయి అని అడుగుతాడు. ఏమో తెలియదు కానీ సడన్ గా షాక్ వచ్చినట్టు అయింది, వెంటనే నేను నించుండిపోయానని చెప్తాడు. ఎలాగైతేనేమి ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి, మీరు మీ కాళ్ళ మీద నించున్నారని చెప్తాడు. ఈ తండ్రి దేవుడికి కాదు నాన్న, మనం కోడలికి చెప్పాలి, ఎందుకంటే ఆమె వల్లే నాకు కాలు వచ్చాయని చెప్తాడు. అప్పుడే డాక్టర్ కాలు ఇప్పుడే నయమయ్యాయా, ముందు నుంచి బాగానే ఉన్నాయా అని అడుగుతాడు. ఇతను ఆలోచనలో పడతాడు, కొడుకు సందేహంలో పడతాడు. ఇతను, బాబు నువ్వేం మాట్లాడుతున్నావు, నా కొడుకు కోడలికి బాగా తెలుసు, నేను ఎప్పుడైతే మెట్ల మీద నుంచి పడిపోయానో అప్పటి నుంచే నా కాలు పనిచేయడం లేదని చెప్తాడు. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.